ఇదిగోండి అక్కో అన్నో, ఇక్కడ కనిపిస్తూ ఉంది చూసారా? ఏందిరా నాయనా ఇదే తాగుబోతుల గ్లాస్ అనుకుంటున్నారా? కానే కాదు, మాక్టైళ్ళు కాక్టైళ్ళు చేసుకునే అద్భుతమైన సీసాని కొన్న కులికిచ్చి కొట్టాను మొన్న ఈ మధ్య చిన్న షార్ట్ వీడియోలో చూసానే. టపా టపా కులికిచ్చేది ఏంటంటే బబుల్ టీకి కులికిచ్చేది చూసి నేను కూడా ఒక బబుల్ టీ చేద్దామని కొన్నాను. ఇది చూద్దాం ఇప్పేసి. కానీ నువ్వు ఓపెన్ చేయి తొందరగా, ఇది ఎడిటింగ్లే ఏమీలే, ఫాస్ట్గా ఉండాలి. టకటక కోసి ఇసిరిగొట్టు అంతే. దీని రేట్ ఎంతో లాస్ట్లో చెప్తా. అబ్బో ఏంది చెక్క పుల్లలాగా ఒకటి ఇచ్చారా, ఎత్తికొట్టి పారు నొక్కింది. దీని కంపెనీ పేరైనా చెప్పమ్మా.
ఐకియా.
దీనికి ఒక పేరున్నే,
ఇది ఏందో స్వీడిష్లో, నాకు ప్రొనౌన్స్ చేయడం లుఫ్ట్ టేట్ లేదు, ఇది స్వీడిష్లో ఉంటుంది, స్వీడిష్ బ్రాండ్ కాబట్టి.
అదే చెప్పు నీకు. It's okay. Swedish brand ఏంటంటే ఐకియా లుఫ్టేట్.
లుఫ్టేట్ ఇక్కడ ఉంది ఐకియా అని.
ఐకియాలో లుఫ్టేట్ అంట, మనకి రాని భాషలో ఏదో రాసి పెట్టారు.
దీని పేరు
అయిపోయింది, ఇంక వదిలిపారు నొక్కు దాన్ని. ఇది చూపి నాకు ముఖ్యంగా. ఏంది కర్రపుల్ల ఒకటి ఇచ్చారా? ఓరే మంచి బాటిలు, ఒక రవ్వ జ్యూస్ వేసుకొని ఇక్కడ కొద్దిగా జ్యూస్ వేసుకోవచ్చు, ఒక అంశు, ఏడైతే 1.5 అంశు జ్యూస్ వేసుకోవచ్చు.
మెజర్ చేయడానికి.
అట్ట మెజరింగ్ సీసాని ఇచ్చారు. బాగుల్లా
నేను చేయాలి Unboxing.
అయితే చేయి తొందరగా. నువ్వు గందరగోళం చేస్తే ఇప్పటికిప్పుడే వెళ్ళిపోతారు అందరు, ఇజుగు పడుతుందని. కోటి ఒక్కలు దంచుకున్నట్టు ఒక కర్రను ఒకటి ఇచ్చారు అట్టా దంచుకునేదానికి. వెనక ఏదో గీతలు కూడా ఇచ్చారు. అబ్బో దీంట్లో వేసి టప్ప టప్ప కొట్టేదేనా?
దీంట్లో ఏదో ఒకటి కొట్టడానికి.
ఒక్కలు దంచినట్టు ఇటు చిలికి కొట్టుకోవచ్చు ఈ గ్లాస్లో. అయిపోయింది. రెండు పక్కన పెట్టి ఈ బాటిల్ని తిప్పదీసి చూడు. అమ్మ బొడవ, నువ్వేందే ఇంత లేట్ చేస్తున్నావు తల్లి. స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్, గాజు బాటిల్ కాదు, స్టెయిన్లెస్ స్టీల్ బాటిలు. దీంట్లో వేసుకోవచ్చు కొద్దిగా నిమ్మకాయ జ్యూసు, అన్నీ ఐస్ మొక్కలు వేసుకొని. అబ్బో ఈడ ఫిల్టర్ కూడా ఉంది, ఫిల్టర్ ఒకటి ఉంది. ఇదిగో ఈ లెక్కన ఫిల్టర్ ఒకటి ఉంది శుద్ధంగా. ఈ ఫిల్టర్లో ఏంటంటే చిల్లులు తొర్రిలు కనిపించే ఫిల్టర్లో నుంచి మనం ఎట్ట పెట్టేసి మా బొడవ ఎట్టెట్టెట్టెట్ట కులికిస్తే పైనుంచి కూడా నీళ్లు దొల్లకుండా ఆ పైన మూత పెట్టు. అది కథ.
నువ్వు ప్రాపర్గా క్లోజ్ చేయాలి,
ఎట్ట పెట్టి సరే నువ్వు పట్టుకొని గులికి దాన్ని. అరే ఏంది ఇదే డిలే చేస్తూ ఉన్నావు. అట్టట్టట్టట్ట కులికిస్తే అబ్బో కాక్టైళ్ళు మాక్టైళ్ళు దంచి కొట్టేస్తాయి.
దాన్ని మెజర్ చేసుకో.
కొద్దిగా జ్యూస్ని కానీ కొద్దిగా మెజర్ చేసుకొని నిమ్మకాయ రసాన్ని అట్టా పోస్తే, దాంట్లో ఐసు ముక్కలు వేస్తే, కొద్దిగా ఉప్పు కారం మిరియాలు గిరియాలు కానీ దంచి కొట్టేస్తే, దాంతోపాటు ఈ మూతను తీసి లోపల నుంచి ఇంకేమి లే, ఇది మామూలుగా జల్లిడి పట్టినట్టు ఉన్నట్టుంది ఇది. ఇంకేందంటే ఈ మూతను వేసుకొని జల్లిడి కొట్టినట్టు కులికిచ్చి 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 వదిలితే అప్పుడు మనకి ఎండాకాలంలో జుమ్మని మూత తీయమ్మా.
ఓ ఇట్లా పోర్ చేసుకోను.
మూత తీసి కింద పోయకుండా ఒక మంచి సీసా తీసుకొని ఇట్లాంటి లోటా వేసుకొని దాంట్లో కులికిచ్చిన జ్యూస్ని జుమ్మని వేసుకోవచ్చు. అప్పుడు మాక్టైల్ అయిపోద్ది. మాక్టైల్ మీకు కూడా నచ్చిందే? ఈ కాక్టైళ్ళు మాక్టైళ్ళు సీసా ఎంతంటే 12 యూరోలు పడింది. ఎంత?
20 1999.
ఒరేడమ్మ పొడవ 20 యూరోలు పడిందంట. అంటే దగ్గర దగ్గర 2000 రూపాయలు దాకా అయింది. పర్వాలేదు, ఎండాకాలంలో ఇట్లాంటి సీసా కానీ ఉంటే మంచి పుచ్చకాయ రసం, దానిమ్మకాయ రసం, సపోటా రసం, ఎన్ని రసాలు ఉంటే అన్ని రసాలు వేసి కొద్దిగా స్వీట్ వేసి లేకపోతే ఉప్పు వేసి నిమ్మకాయ రసానికి కొలికిచ్చి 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 అట్టట్టట్ట పోసుకొని ఎట్టెట్టెట్ట పోసుకొని హాయిగా శుద్ధంగా లొడ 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 అంట తాగేయచ్చు. బాగుంటుంది. ఒకరోజు వీడియో చేసి పెడతా, ఒక మాక్టైల్ చేసి. ఇప్పటికైతే ఈ వీడియో కానీ నచ్చిందంటే సబ్స్క్రైబు.